అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనేది హిందూ మతంలో ముఖ్యమైన పండుగ. అయితే ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఇది వినాయకుడి జన్మదినంగా భావిస్తారు. వినాయక చవితి ప్రాముఖ్యత ఏమిటంటే వినాయకుడు విఘ్నేశ్వరుడు బుద్ధి జ్ఞాన విజయముకు ప్రతీక అన్నమాట. ఏ శుభకార్యమైనా వినాయకుడు ప్రార్థనతో ప్రారంభించటం ఆనవాయితీ, మన తెలుగువారి సాంప్రదాయం. ఈ రోజున వినాయకుడి మట్టి విగ్రహంగా తయారు చేసి పూజలు నిర్వహిస్తారు. ఇంకా బయట కూడా వేరే వినాయకులు కూడా కలర్ వినాయకుడు కూడా తెచ్చి పూజలు అనేది నిర్వహిస్తారు. ఇది ఇంట్లో అయినా పెట్టుకుంటారు అండ్ పబ్లిక్లో అయినా కాలనీలో కూడా చాలా పెట్టుకొని పూజలు నిర్వహిస్తారనమాట. అయితే ఇది మహారాష్ట్రలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ 1 నుంచి 11 రోజుల వరకు జరుపుకోవచ్చు. అయితే ఈ పండుగ భక్తి
మేమైతే వినాయకుని మంచిగా పూజించేసి స్వామివారికి నైవేద్యాలు సమర్పించేసి నేను మంచిగా పూజ చేసుకున్నాను. మంచి సాంగ్ కూడా పాడాను, మంగళహారతి పాట కూడా పాడాను వినాయకునికి. ఓ గణపతి రారా గణపతి రారా మా పూజలందుకోరా పూజలందుకోరా, ఓ గణపతి రారా మా పూజలందుకోరా, నీ దీవెనాలు మాకు ఇచ్చిపోరా, దండాలు నీకు దండనాయక, దండాలు నీకు దండనాయక.
కైలాసంలో కదలక మెదలక నీవుంటే, భూలోకంలో మోతి ముడచక కూర్చుంటే, నింగి నేల తెల్లబోయి చూసెరా, గాలివాన గోల గోల చేసెరా, నీ కదలిక లేక మా కాలకాంతి లేక నేడ చిన్నబోయి చూసెరా, దండాలు నీకు దండనాయక, దండాలు నీకు దండనాయక, దండాలు నీకు. పార్వతి వేణిలో పవలించేను నిదారోతే, శివయ్య చేసే శివతాండవము కనాబోతే.
నింగి నేల తెల్లబోయి చూసెరా, గాలివాన గోల గోల చేసేరా, నీ కదలిక లేక మా కాలకాంతి లేక నేడ చిన్నబోయి చూసేరా, దండాలు నీకు దండనాయక, దండాలు నీకు దండనాయక.